రితికా, ఓ రితికా, అబ్బో పొద్దు బారడు ఎక్కింది. ఇదే మరి ఇదేం కోడలి పిల్ల గింతసేపు అంటే అది రేవతన్నా.
ఏందత్తా పొద్దు పొద్దుగాలనే వచ్చి పిలుస్తాను, ఏమైంది?
ఏందంటే ఏం చెప్పమంటావు పిల్ల, లగ్గమై 3 ఏళ్ళు అవుతుంది, ఇంకా పిల్ల లేకపాయే పీసు లేకపాయే.
ఈ మాట ఏదో ఈయనకి చెప్పు, నాకు కాదు.
అంతే కదా సీనయ్య, పిల్లలు లేని ఇల్లు ఇల్లు కాదు, పిట్టలు లేని తోట తోట కాదు.
ఆలు మొగలు నడుమ లొల్లి పెడతా నచ్చినవేంది, పోయిడికెళ్ళి.
నేను పోనికి రాలేదు బిడ్డ, నాదేందో నాకు ఇస్తే నా సందాలు నేను పోతా. దూరం నువ్వు చెప్పరాదు, నా నోటితో చెప్పిస్తావు.
చెప్తా చెప్తా.
అంతేగా.
నీదా? నీదేమున్నదత్తా ఈడ?
అత్త అని నోరు నిండా పిలిచినావు, ఆయన బతుకుంటే.
అయినా బతికుంటే మంచిగుండు, నేను లేనా పోసావా?